పరకాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఆదివారం గీసుకొండ మండలంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, కేసీఆర్ స్మరణ లేకుండా రేవంత్ రెడ్డికి నిద్ర పట్టదనే స్థితి ఉందని అన్నారు. ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్పై ప్రశ్నించిన వారిపై బూటకపు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నైతికతను నిలబెట్టేందుకు కార్యకర్తలు మరింతగా ఉత్సాహంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో గీసుకొండ మరియు సంగెం మండలాలకు చెందిన బీఆర్ఎస్ కీలక నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని సంవత్సరంన్నరగా మనం వేచి చూస్తూ ఉన్నాం. అబద్ధపు హామీలతోటి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనకు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే సంవత్సరంన్నరగా వణుకు పట్టిస్తున్న కార్యకర్తలు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీకి మనల్ని చూస్తేనే వాళ్ళకు ఒక వణుకు వస్తూ ఉన్నది. వానికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి గారికి కూడా ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ఈ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ముందుకు వచ్చి ఇది కార్యకర్తల ఎలక్షన్, నాయకుల ఎన్నికలు కాదు, కార్యకర్తల ఎన్నికలు. ఆ కార్యకర్తల సమిష్టి కృషితోటి గ్రామాలలో పనిచేసే నాయకులు ఉన్నారు. వాళ్ళ ఎలక్షన్ వాళ్ళు కూడా కష్టపడి పనిచేసి మన ఎన్నిక మా ఈ ఎలక్షన్లో మన కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి వాళ్ళు కంకణం కట్టుకొని ఉన్నారు. ఏ స్కీములు పెట్టి చేస్తే మన కార్యకర్తలు, మన నాయకులను, మన సర్పంచులను, ఎంపీటీసీలను గెలిపించుకోగలుగుతాం అని వాళ్ళు స్కీములను ఇంప్లిమెంట్ చేయడానికి వేరు వేరు ప్రయత్నాలు చేసుకుంటూ అబద్ధపు హామీలతో ఎప్పుడైతే గద్దెనెక్కినాం, ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ విధంగా మనం గెలవాలి, ఏ విధంగా ఎటువంటి మాయామాటలు చెప్పి మనం బయటికి రావాలనే ఒక ఆలోచనలతోటి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. వాళ్ళు ఎటువంటి అబద్ధ హామీలతోటి ముందు గతంలో అయితే ఏ విధంగానైతే గద్దెకెక్కిందో అటువంటి హామీలు వాళ్ళు నెరవేర్చలేకుండానే మళ్ళీ అలా కొత్త కొత్త సూచనలతోటి, సలహాలతోటి కింది పార్టీ కార్యకర్త కార్యకర్తలకు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ గ్రూపులు మన దాంట్లోనే గ్రూపులు తయారు చేయడానికి వాళ్ళు సమస్యలు సృష్టించి వారి మీద, మన కార్యకర్తల మీద చిన్న చిన్న కేసులు పెట్టిస్తూ ఇబ్బందులు పెట్టి వేధింపులకు గురి చేస్తూ పార్టీలు మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎటువంటి కేసులు పెట్టించినా, ఏం ప్రయత్నం చేసినా ఒక్క కార్యకర్త కూడా భయపడకుండా మనం పార్టీ పనిచేసడానికి కార్యకర్తలను సమిష్టి కృషి చేయడానికి ముందున్నారు.
మనోళ్ళు చెప్పినట్టు మనకు ఎమ్మెల్యే మళ్ళా కావాలంటే మూడు సంవత్సరాలు మనకు అవసరం లేదు. నేను నిమ్మలనే ఉంటా, మీరు అందరూ మంచిగా నేను మంచిగానే ఉంటా. ఖచ్చితంగా నాకు మన సర్పంచ్లు గెలవాల్సిందే, మన ఎంపీటీసీలు గెలవాల్సిందే, మనం గ్రామంలో వార్డు మెంబర్లతో సహా పాగా వేయాల్సిందే.
అప్పుడేమవుతుంది, ఎమ్మెల్యే అటువంటి వాడు కూడా లేకపోతే కాంగ్రెస్ ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ కావచ్చు, ఇసుక కమిటీ కావచ్చు, మొరం కమిటీ కావచ్చు, ఇంకో కమిటీలు కావచ్చు, లంచాల కమిటీ కావచ్చు, వాడు వచ్చి నీ ఇంటి ముందర కూర్చోవాల్సింది. సర్పంచి అనేవాడు తీర్మానం పెడితేనే వాడు మొరం తీసుడు ఉంటుంది. ఇవాళ ఏం చేస్తాడు? పాలు పంచుకుంటాను, ఎవరికి వాడే ఎవరికి వాడే పాలు పంచుకుంటా ఉన్నారు. అంతమంది మా పత్రిక విలేకరులు బాగా రాసేది, ఇప్పుడు రాస్తలేరు దాని గురించి కూడా. ఇవాళ గ్రామ పార్టీ అధ్యక్షుడు కలవాలట, వాడు ఒక దగ్గర టోకెన్లు పెట్టిండు. ఏం టోకెన్లు రా అంటే రిసీట్ చెప్తాడా, మొరం పోతాడు వాడు. మొత్తం బిల్ అంతా ఇక్కడ కట్టాలి, మొరం అక్కడ ట్రాక్టర్ పోయాలి. ఇంకొక ఊరికి పోయేసరికి ఏం నడుస్తుంది, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ని ఏకంగా పెట్టి అమ్ముకుంటాడు, మొర కొడతా ఉన్నాడు. ఇదేంద్రాబాయ్ ఒకటి ఫోటోలు కొడితే ఫోటోలు కొట్టి తీసుకొని పోలీసుల కేసు పెట్టిండు. గ్రామ పంచాయతీ ట్రాక్టర్ తోటి మొరం అమ్ముకున్నాడంటే ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది, ఏ విధంగా నడుస్తుంది చూడండి. పోలీసు వాళ్ళంతా ఏ విధంగా సహకరిస్తాను, ఎంఆర్ఓ వాళ్ళు ఏ విధంగా సహకరిస్తానో చూడండి. నేను ఉత్తరం మాట్లాడతాను విలేకరుల గారికి. నేనేమంటున్నా అంటే గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో వెయ్యి రూపాయలకు మొరం అమ్ముకున్నాను ట్రాక్టర్ పెట్టి, ఇది నిరూపిస్తా నేను. ఇకపోతే ఇసుక ఐదు లక్షలకి ఇందిరమ్మ ఇల్లు అనేటివి ఏడు వేలు ట్రాక్టర్ చేస్తే ఎట్లా కొనాలి, ఎట్లా కొనాలి వాడు ఈ ట్రాక్టర్? మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత, రెండు వేల ఐదు వందలు మూడు వేలకు ట్రాక్టర్ ఇచ్చాం. ట్వంటీ ఎంఎం కంకెర ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు ట్రాక్టర్. ఇవాళ ఎంతంటే నాలుగు వేల చిల్లరట. అది కూడా దొరుకుతలేదు. లైన్లు కడతాను క్రషర్ ముందర. ఇదేం లైన్ రాను ఒకసారి నేను పోతూ చూస్తే, నేను పోతూ పోతూ క్రషర్లలో ఫోన్ చేసిన, ఏంది నాకు ఇవి ఒక్కరి దగ్గర రాదు, అరే మా అన్ని మొత్తం లాక్లు వేసిండే సీల్ చేసిండు వాడు, ఎవడొచ్చిండు మైనింగ్ వాడు, ఎందుకు ట్యాక్స్ ఉత్తనే పెనాల్టీ వేసిండు, మన పార్టీ కాదంటే చాలు ట్యాక్స్ పెనాల్టీ వేసిండు, క్రషర్లన్నీ మూసిండు. ఎవరకు వానికి రకం కట్టకపోతే ఇక్కడ ఒక నాయకుడు అంటాడు, ఇంకో మంత్రి అంటాడు, వానికి రకం కట్టకపోతే ట్రాక్టర్ని మొత్తం క్రషర్లన్నీ మూత పోసిండు. మరి ఎవరికి ఎఫెక్ట్ పడుతుంది? పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఎఫెక్ట్ పడుతుంది. అన్ని క్రషర్లు మూతపడ్డాక రకం కట్టేది ఎవడు? పేదోడు కడతాడు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలంటే నాలుగు వేలు ట్రాక్టరు, మొరం పదిహేను వందలు పన్నెండు వందలు, ఇసుక ఏడు వేల. ఎక్కడన్నా ఉందా? ఇంతవరకు ఉందా? ఒకడు మన గూడపాడు కాడ చూస్తే ఎవడు ఇసుక కుప్ప పోసిండు ఇందిరాబాయి అని అడిగినా, ఆ మునుగోడు తెచ్చి ఇక్కడ కుప్ప పోసుకుంటూ బ్లాక్లు అమ్ముకుంటాను అంటాడు వాడు. వాడు అశోక్ అట. ఏంటిదండి, ఏం నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది? ఇవన్నీ ముఖ్యమంత్రి కళ్ళు కనపడతలేవా? కనపడతలేవు. ఆయన ఓన్లీ ఢిల్లీ రూటే కనపడుతుంది. ఢిల్లీకి సంచులు నింపుకపోవాలి, అక్కడ సీటు కాపాడుకోవాలి తప్ప వేరే రూటే లేదు, వేరే ఆలోచన లేదు. బిడ్డ నీకు సర్పంచ్ ఎలక్షన్ పెట్టడానికి ఉత్సపడతాను, ఉత్సపడతాను ఇప్పుడు నీకు. పెట్టు, నువ్వు రేపు పెట్టు, ఇమీడియట్గా పెట్టు, నీ ఈ పల్లెలు చెప్తాయి. ఆనాడు నాతోటి ఆ అమ్మ మాట్లాడినప్పుడు ఎప్పటికీ కళ్ళలో తిరుగుతుంది నాకు. అరే నిజమే, ఆమె మాట్లాడేది వాస్తవం. ఆరు నెలలకే మనం అడగకూడదు, నిలదీయకూడదు. ఏకంగా నాలుగు సంవత్సరాలకు అడుగుదా అంటే ఇప్పుడు ఎందుకు అనుకున్నా. నాలుగు సంవత్సరాలు కాదు, ఆరు నెలలు తిరగకముందే నీ ఎంబడి గ్రామాల్లో ఏ ముసలమ్మనన్నా, ఏ ముసలాయనన్నా, ఏ వ్యవసాయదారునన్నా, ఏ కూలీవాడినైనా, ఏ పేదవాడినైనా మందలి ఎట్లా తిడతారో చూడు వాట్సాప్లో. వాడు వీడు కాదు, ఆ లాంగ్వేజ్ చదవలేని విధంగా ఉన్నది ఆ లాంగ్వేజ్. ఎవడన్నా చూసేది అప్పుడు అరే ఎమ్మెల్యే గారు వచ్చిండారా, అరే ధర్మారెడ్డి గారు వచ్చిండా అనేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ఏమంటారో వింటారా మీరు? ఏం భాష చూస్తారా మీరు? ఏం భాష ఇది? ఏం నేర్పుతున్నావు అసలు ప్రజలకు? నువ్వు నేర్పే భాష నీకు రివర్స్ అవుతుంది. ప్రజలకు నువ్వు నేర్పే భాష రివర్స్ అవుతా ఉంది. ఇవాళ గ్రామాలలో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒకటి అవునా కాదా? వస్తుందా? ఆరు నెలల నుంచి ధరణి చేసే భూమి ఏం వెలుగబెడితే కదా నువ్వు? ఏం తప్పులు జరిగినాయి అలా? నీకు తెలివి ఉంటే సరే, మిస్ అయినా ఒక్కరు ఇద్దరు ఫైవ్ పర్సెంట్ ఊళ్ళలో భూములు మిస్ అయిన వాళ్ళు ఊళ్ళో గ్రామ పంచాయతీ పెట్టు, గ్రామ పంచాయతీ గ్రామ తీర్మానం పెట్టి నిజంగా ఎల్లేదైనా భూమి ఫుల్ ఏదైనా సీందా కట్టేదా అని అడిగి ఎవరి భూమి అయితే వాళ్ళకి ఫైనల్ చేయి. దానికి ఒక భూభారతి అందులో అవినీతి చేసినట్టు ఒక్క మున్సిపాలిటీ విలీన గ్రామాలకు మాత్రమే పాస్బుక్లు రాలే ఆ రోజు సాదా పైన. అది ఆల్రెడీ పెట్టేదే ఉండే దానికి తెలివి ఉంటే పెట్టి నిజంగానే పట్ట పాస్బుక్లు ఇవ్వు. అంటే అనేక రకాల ఈరోజు సమస్యలతో నిన్న సాయంత్రం ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు. పాస్బుక్లు సంఘం రంగంపేట సీల్ తీసుకొచ్చాడు. ఒకడు ఏం చేసిండంటే తెలివి కల్లోడు ఆ భూములు ఎవరియో తెలియకపోతే శ్రీ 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 అని పెట్టి దాంట్లో ధరణి సైట్లో ఈ శ్రీ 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 అని ఉన్నాయన్నీ కూడా దొరకబట్టాడు. దొరకబట్టి అన్ని ఏదో చేసి కింద మీద చేసి అప్పుడు అధికారులతోటి పాస్బుక్ ఎక్కించుకున్నాడు. ముప్పై సంవత్సరాల కాంచి దున్నుకున్న రైతు పేరు తీసేసిండు, ఆ శ్రీ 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 అని పెట్టి కట్టుకున్న కాడ పెట్టుకున్నాడు. ఓ గట్లాంటి దొంగలు తీసుకుని లోపడాయి, గట్లాంటి దొంగలు తీసుకొని లోపడేసి ఎవరి భూమి వాని చేయాలంటే గ్రామ సభ పెట్టు, గది నీ తెలివంటే. కానీ అది ఏందో భూభారతిలో ధరణిలో తప్పైంది, తప్పైతే పని ప్రతి పనిలో ఎక్కడో ఒకడ తప్పైతే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందా లేదా ఆలోచించాలి.